ప్రియా భగవద్బంధువులరా, హిందూ బంధువులరా, మనం ఇప్పుడు నైమిషారణ్యంలో ఉన్నాం. దీన్ని చక్రతీర్థం అంటారు. బ్రహ్మదేవుడు ఈ కలియుగంలో ఎలా ఉద్ధరింపబడాలి అని మునులు ఋషులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా దర్భలతో చక్రం చేసి దాన్ని విసిరితే దాని మొన, దాని కొన, అది ఎక్కడ రిమ్ అంటారు, అది ఎక్కడ పడుతుందో అక్కడ చేయండి యజ్ఞం అని చెప్పారు. ఆ చక్రం యొక్క నేమి అంటే ఆ రిమ్ తగలడం వలన పుట్టినటువంటి తీర్థం. That's why it's called చక్ర తీర్థం. కనపడుతుంది కదా. అలాగే ఈ నైమిషారణ్యం ఎందరో ఋషులు, ఒకరు ఇద్దరు కాదు, వేల లక్షల మంది ఋషులు ఇక్కడ వేదాధ్యయనం చేసి వాళ్ళ తపస్సును అంతా ఇక్కడ ధారపోశారు. కాబట్టి ఇక్కడ నీళ్ళల్లో, ఇక్కడ మట్టిలో, ఇక్కడ గాలిలో, ప్రతి చెట్టులో, పుట్టలో ఋషుల యొక్క తపోబలం ఉంటుంది. ఇక్కడ సత్రయాగమని 12 సంవత్సరాలు, దీర్ఘ సత్రయాగం 1000 సంవత్సరాలు, ఇలా ఋషులు ఎన్నో చేశారు. అలాగే ఇక్కడ అంటే ఈ చక్రతీర్థంలో తిరగడం వెనక ఉద్దేశం ఏంటంటే, ఈ చక్రతీర్థంలో అలా తిరుగుతూ స్నానం చేస్తే మళ్ళీ జనన మరణ చక్రంలో తిరగక్కర్లేదు, అది ఉద్దేశం. మళ్ళీ అమ్మ కడుపులో పుట్టడం చావడం, పుట్టడం చావడం, ఈ కార్యక్రమానికి స్వస్తి చెప్పడానికి ఇక్కడ మనం చక్రతీర్థంలో స్నానం చేయాలి. ఎప్పుడో 13 ఏళ్ళు అయింది నేను వచ్చి, మళ్ళీ వచ్చాం. అలాగే ఇక్కడ గోమతి స్నానం కూడా చాలా విశేషం. అలాగే ఇక్కడ వ్యాసగద్దె, శౌనక ఋషులు కూర్చున్న సూతగద్దె, సూతుడు అక్కడ చెప్పారు పురాణాలు, 18 పురాణాలు ఇక్కడే చెప్పబడి. కాబట్టి ఇటువంటి గొప్ప స్థానంలోకి జీవితంలో ఒకసారైనా రావాలి, వచ్చే ప్రయత్నం చేయండి. నా భాగ్యం ఇది రెండోసారి. శ్రీ చక్రతీర్థానికి, బోలో బ్రహ్మదేవుకి, రాధా గోవింద భగవానికి, నమ పార్వతీ పతయే, హర హర మహాదేవ్, సూర్యనారాయణ భగవానికి. చలో రండి రండి రండి.